హైదరాబాద్ కొంపలిలో గంటల వినాయకుడు నాడు అంబానీ ఇండా ఉన్న గంటల వినాయకుడు నిన్న హైదరాబాద్ కొంపలిలో కొలువురాడు జూలై నెలలో ప్రముఖ వ్యాపార వేత్త రిలయన్స్ కంపెనీ అధినేత ముఖేష్ అంబానింట జరిగిన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ విడుదలలో పన్నెండు వేల గంటలతో తారైన వినాయకుడు అక్కడికి వచ్చిన అతిథులను విశేషంగా ఆకట్టుకున్న విషయం తెలిసిందే అదే వినాయకుడిని హైదరాబాద్కు చెందిన వ్యాపార సంస్థ రాయచందని గ్రూప్ వినాయక నవరాత్రుల కోసం ముంబై నుంచి హైదరాబాద్ కొంపలిలోని రాయ్ చాందిని మాల్ తరలించారు ఆ గంట వినాయకుడు రాయి చాందిని వచ్చేసరికి కుచ్చేసరికి చూపర్లను కనువిందు చేస్తున్నారు గంటల వినాయకుడు దర్శనార్థం వచ్చే భక్తుల కోసం మాలియాజమాని కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది E

మరియు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు స్వాగతం అండి ప్రస్తుతం మనం రాయచందాని మాల్ కొంపల్లిలో ఉన్నాము మీరు చూస్తున్నట్టు మేము ఇక్కడ స్థాపించిన వినాయకుడు పన్నెండు వేల గంటలతో నిర్మిప నిర్మింపబడినది దీన్ని ఆరుగురు కళాకారులు పన్నెండు గంటలు నిర్విరామంగా శ్రమపడి తయారు చేశారు ఈ వినాయకుడు మీకు ఎగ్జాక్ట్గా రీసెంట్గా అంబానీ గారి వివాహ వేడుకలో నిర్మింపబడినది దీన్ని మనము మొట్టమొదటిసారిగా తెలంగాణలో మన హైదరాబాద్లో రాయచందాని మాల్లో స్థాపించాము దీన్ని కస్టమర్స్ అందరూ విశేషంగా తిలకించుచున్నారు మీ అందరూ కూడా వచ్చి చూడవచ్చు వచ్చే సండే దాకా ఉంటుంది నైన్ డేస్ నవరాత్రులు ఇక్కడ పూజ జరగ పూజలు జరపబడదు ఎందుకంటే కస్టమర్స్ మాల్ కదా సార్ మా రాయచందానీ మాల్కి కస్టమర్ విజిట్స్ ఎక్కువగా ఉంటున్నాయి దాన్ని ఇంకొంచెం మేము డెవలప్ చేసుకోవడానికని ఎంతో ఆదరణ పొందిన అంబానీ గారి వివాహ వేడుకను దీన్ని స్థాపించారు కాబట్టి మేము ఇక్కడ స్థాపించాము ప్లీ ఇది ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ సార్ దీన్ని మళ్ళీ ఇలానే డిస్మాంటిల్ చేసేసి మళ్ళీ ప్యాక్ చేసేయడం ఎన్ని డేస్ దాకా ఉంటుంది నైన్ డేస్ సార్